2024 సార్వత్రిక ఎన్నికల అనంతరం మారిన రాజకీయ లెక్కలతో ఇండియా టుడే top political leaders list తయారు చేసింది. అందులో ఎవరెవరు ఉన్నారో ఒకసారి ఈ వీడియోలో చూసి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా టాప్ 1 విషయానికి వస్తే శ్రీ నరేంద్ర మోడీజీ, భారతదేశ ప్రధానమంత్రి, ఈయన మొదటి స్థానంలో ఉండటం జరిగింది. ఇక టాప్ 2 విషయానికి వస్తే శ్రీ మోహన్ భగవత్, ఆర్ఎస్ఎస్ చీఫ్, రెండో స్థానంలో ఉండటం జరిగింది. ఇక టాప్ 3 విషయానికి వస్తే అమిత్ షా, కేంద్ర హోంశాఖ మాత్యులు, ఈయన టాప్ 3లో నిలవడం జరిగింది. ఇక టాప్ 4 విషయానికి వస్తే రాహుల్ గాంధీ టాప్ 4లో ఉన్నారు ఈ జాబితాలో. ఇక టాప్ 5 విషయానికి వస్తే ఎన్డీఏలో కీలక భాగస్వామిగా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ జాబితాలో టాప్ 5లో ఉన్నారు. ఇక టాప్ 6లో బీహార్ సీఎం నితీష్ కుమార్ గారు టాప్ 6లో ఉన్నారు. ఈయన కూడా ఎన్డీఏ భాగస్వామి పార్టీగా ఉన్నారు. ఇక టాప్ 7లో UP dynamic CM Shri Yogi Adityanath గారు టాప్ 7లో ఈ జాబితాలో ఉండడం జరిగింది. ఇక టాప్ 8 విషయానికి వస్తే తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గారు ఈ టాప్ పొలిటికల్ లీడర్ లిస్టులో టాప్ 8లో నిలవడం జరిగింది. ఇక టాప్ 9 విషయానికి వస్తే వెస్ట్ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, ఈమె ఈ జాబితాలో టాప్ 9లో చోటు దక్కించుకున్నారు. ఇక టాప్ 10 విషయానికి వస్తే సమాజ్వాదీ పార్టీ అఖిలేష్ యాదవ్ ఈ జాబితాలో ఓవరాల్గా టాప్ 10లో నిలవడం జరిగింది 2024కి సంబంధించి.
ఈ విధంగా 2024 ఎన్నికల తర్వాత ఇండియా టుడే చేసిన సర్వే ప్రకారం టాప్ 10 రాజకీయ నాయకులుగా వీళ్ళు ఉండటం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి. Thank you, thank you all.